ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. పుష్యమాసం, గురువారం, త్రయోదశి, రోహిణి నక్షత్రం. ఓం హరిహరాయ నమః. చేసే ప్రతి మంచి పనిలో విజయం కలిగి సంతోషం మిగులుతుంది. ఆ హరిహరుల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం ఇంట్లో రెండు దీపాలు వెలిగించి శివలింగానికి, మహాలక్ష్మి ముందు బిల్వదళాలకు గంధం రాసి సమర్పించడం వల్ల ఈ సంవత్సరం అంతా అదృష్టవంతులు అవుతారు. అనుకున్న పనుల్లో విజయం పొందుతారు. రేపు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని అమ్మవారి ముందు దీపాలు వెలిగించి మనం రోజు తినే కూరగాయలను ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారికి సమర్పించి ఆ కూరగాయలను మనం వంట చేసుకొని తినడం వల్ల మనకు తిన్న ఆహారం అమృతం అవుతుంది. రేపు మధ్యాహ్నం మన ఇంట్లో తయారు చేసిన నెయ్యిని మూడు స్పూన్లు తినాలి. ఒక స్పూన్ ఏమో ఓ మూల అగ్నియే నమః అని తినాలి. ఒకటి ఒక స్పూన్ ఏమో ఒక స్పూన్ ఏమో ఓం జటాగ్నియే నమః అని తినాలి. ఒక స్పూన్ ఏమో ఓం చితాగ్నియే నమః అని తినాలి. ఇలా తినడం వల్ల మనం తిన్న ఆహారం అమృతంగా మారుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఓం హరిహరాయ నమః.